ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నుండి గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. కొన్ని జన్మల నుంచి నిస్వార్థంగా సద్గురువుని సేవిస్తే కడపటి జన్మలో అవధూతమూర్తుల సన్నిధి, గురు సన్నిధి లభిస్తుందని శాస్త్రవాక్యం. అలా సేవించేటప్పుడు సర్వం శ్రీ గురుచరణ సన్నిధికి సమర్పించి ప్రతి చిన్న విషయంకు గురువుపైనే ఆధారపడి జీవించాలని శ్రీ గురుబోధ. అలా సర్వ బంధాల నుంచి విడివడి భిక్షపై జీవిస్తూ దైవీ సంపద లక్షణములు కలిగి ఉండాలని, వాటి ఆచరణ సహజ సిద్ధమైన ఆచరణ కావాలని శాస్త్రవాక్యం. ఈ దైవీ సంపద లక్షణముల్లో మొదటి లక్షణం అభయం. ఈ లక్షణమును పరిపూర్ణముగా కలిగి అంతఃకరణ శుద్ధి సాధించిన శ్రీ మల్లిక వెంకయ్య గారు అనే అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి శిష్యుడి యొక్క ఆచరణ ఇప్పుడు తెలుసుకుందాం. వీరు ఎన్నో జన్మల సాధనతో సాధించిన దైవీ సంపద లక్షణం మరియు వీరి ధర్మ నిరతి వలన వీరిని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు స్వయంగా తమ సేవకు పిలిచారు. లోక కళ్యాణ కార్యక్రమం అనే మహాయజ్ఞంలో భాగస్వామిని చేశారు. శ్రీ మల్లిక వెంకయ్య గారు ఎవరో చెప్పగా విని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని దర్శించుకోవాలని వచ్చారు. మల్లిక వెంకయ్యను చూడగానే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు, అయ్యా, మనం ఇద్దరము చాలా జన్మలుగా కలిసి వస్తున్నాం. రామేశ్వరంలో నేను మేనేజరు, నీవు పెద్ద గుమస్తాగా ఉన్నాం. చాలా జన్మల నుంచి కలిసే వస్తున్నాం. ఈ ప్రాంతంలో నీ బాకీలన్నీ తీరిపోయాయి. నీవు నా దగ్గర ఉండాలయ్యా అని అన్నారు స్వామివారు. అందుకు వెంకయ్య గారు ఇలా అన్నారు, స్వామి, నేను మీ దగ్గరకు వస్తే భిక్షకు పంపుతారు, అది నా వల్ల కాదు, నేను ఉండలేను అని అన్నారు. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా అన్నారు, అట్లా పోవలేదయ్యా, మా ముఠాకు నాయకుడిగా ఉండి వీళ్ళందరి చేత గుండానికి కట్టెలు కొట్టిస్తూ ఉండు, సరిపోతుంది అన్నారు. దానికి వెంకయ్య గారు ఇలా అడిగారు స్వామివారి, నాకు తేలు మంత్రం, పాము కాటేరు, దయ్య దెయ్యాలు, పోలేరమ్మ మంత్రాలు నేర్పిస్తే ఉంటాను అని అన్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈయనకి మంత్రాలు నేర్పడమే కాకుండా ఉచ్చారణ దోషాలు సరిచేసి మంత్రాలకు పాటించవలసిన నియమనిష్టలు కూడా చెప్పారు. ఆ నియమనిష్టలు ఏమిటంటే వావి కఠినమైన నియమనిష్టలు. అమావాస్య పౌర్ణమి నాడు ఎక్కడ ఉన్నా సముద్రమునకు వెళ్ళి కంఠం లోతు నీటిలో జపం చేయాలి. ఈ కఠిన నియమాలన్నీ ఇతర తరం ఇతరుల తరింపు సుఖం కోసం మాత్రమే, తన తరింపుకు మాత్రం కాదు. ఇక్కడ మనకి వారి నిస్వార్థ బుద్ధి, వారి పరోపకార బుద్ధి, నిష్కామ కర్మ మనకి కనిపిస్తాయి. ఎలా అంటే ఈ మంత్ర సాధన తన తరింపుకు కాక ఇతరులకు మేలు చేయుటకు, ఇతరుల శ్రేయస్సు కోసం అడిగారు. వారు అదే విధంగా మంత్ర సాధన చేసి ఇతరులకు శ్రేయస్సును చేకూర్చి గురువుకు తగ్గ శిష్యుడిగా జీవించారు. ఓం నారాయణ ఆది నారాయణ.